Mukunda jewellers Akshaya Tritiya offer May 4 వరకు. ఎంత బంగారం కొంటే అంత వెండి ఫ్రీ. హాయ్ అండి, welcome to Telugu popular TV. నేను ప్రియాంక. సో ఈరోజు మనం కొత్తపేటలో ఉన్న ముకుంద జ్యువెలర్స్ స్టోర్లో ఉన్నాము. ఇక్కడ మనకి ఈరోజు అక్షయ తృతీయ స్పెషల్ ఆఫర్ కూడా ఉంది. ఇక్కడ ఉన్న లేటెస్ట్ కలెక్షన్ చూసేద్దాం, వచ్చేసేయండి. సో mukunda jewellers Kothapet బ్రాంచ్లో అయితే ఇప్పుడు మనం ఉన్నాం. ఇక్కడ ఉన్న జ్యువెలరీని మనకి చూపించడానికి మనతో పాటు ఉన్నారు కిరణ్ గారు. హలో కిరణ్ గారు, ఎలా ఉన్నారు?
హాయ్ మేడం, బాగున్నాను.
సో చూపించండి, మీ దగ్గర ఉన్న లేటెస్ట్ కలెక్షన్ గురించి మాకు ఎక్స్ప్లెయిన్ చేసేయండి.
అసలు ఈరోజు మనం లైట్ వెయిట్లో హారాలు చూపించాలనుకుంటున్నాం మేడం.
ఓకే,
అంటే లైట్ వెయిట్ కామన్గా హారం చూస్తే కనుక మనకి హారం మన దృష్టిలో ఒక 50 గ్రామ్స్, 60 గ్రామ్స్ అట్లా minimum to minimum 50 grams, 60 grams.
అవును. Mukunda jewellers Akshaya Tritiya offer May 4 వరకు. ఎంత బంగారం కొంటే అంత వెండి ఫ్రీ.
అసలు ఇప్పుడు మనం చూసేవి ఏంటంటే 45, 40 ఆ రేంజ్లో, 50 బిలో 50 మేడం.
50 కంటే తక్కువ. ఓకే
సో ఈ హారం చూస్తే కనుక చాలా అంటే చాలా లైట్ వెయిట్ మేడం, నగిషీలో ఉంది.
ఓకే,
దీంట్లో మనం చూస్తే కనుక సీజెడ్ వచ్చింది, రూబీ ఎమరాల్డ్ వచ్చింది, లక్ష్మీదేవి మొత్తం అంతా కూడా లక్ష్మీదేవి అన్నమాట.
అవును.
ఇది హారం చాలా అంటే చాలా లైట్ వెయిట్లో ఉందండి ఇది.
ఓకే
సో దీని వెయిట్ జస్ట్ మనకి 46 గ్రామ్స్ ఉంది. In case back chain వద్దనుకుంటే కనుక 40 గ్రామ్స్ వస్తుంది మీకు.
okay ఓకే. సో ఇది ఈ హారం వచ్చేసి మధ్యలో లక్ష్మీదేవిని హైలైట్ చేశారనమాట.
చాలా light weight.
సో మొత్తం కూడా లక్ష్మీదేవి లాకెట్స్ అనేవి వచ్చేసాయి అష్టలక్ష్మి టైప్లో. అండ్ ఇక్కడ కూడా మనకి సైడ్స్కి లక్ష్మీదేవిని ఇచ్చేసి పైన ఎమరాల్డ్ స్టోన్ వచ్చేసి పైన సీజెడ్ స్టోన్స్తో హైలైట్ చేశారు. మొత్తం ఇక్కడ పైన వరకు కూడా మనకి లక్ష్మీదేవిలే ఇచ్చేసారనమాట. సో పైన లాస్ట్కి ఒక మ్యాంగో షేప్లో వచ్చేసింది. అండ్ ఇక్కడ కింద చూసినట్టయితే మనకి గోల్డ్ బాల్స్తోనే ఫినిషింగ్ అనేది ఇచ్చేసారనమాట. సో ఇది మనకి ఓన్లీ 46 గ్రామ్స్లోనే వస్తుంది ఇంత లాంగ్ హారం with back chain.
In case back chain వద్దనుకుంటే
ఒకవేళ మనకు బ్యాక్ చైన్ వద్దు అని అనుకుంటే 40 గ్రామ్స్లోనే వస్తుంది అనమాట ఈ హారం.
నెక్స్ట్ వన్ మేడం, ఇది నగిషి వర్క్లో ఉంది మేడం. నగిషి యాంటిక్లో ఉంది.
ఓకే ఓకే,
కామన్గా యాంటిక్ అంటే బాగా డల్ ఉంటుంది. ఇది ఏంటంటే కొంచెం డిఫరెంట్ పాలిష్ మాట, షైన్ అవుతుంది అన్నమాట యాంటిక్లో.
అవును. ఓకే,
సో ఇది కూడా మనం లక్ష్మీ హారం లాగానే చెప్పొచ్చు. కింద బీడ్స్ కూడా మనకి ఎమరాల్డ్ బీడ్స్ వచ్చేవి.
ఎమరాల్డ్, అవును.
ఆ మిడిల్లో ఇవన్నీ కూడా పోటస్తో ఉంది. ఇది onyx, మనకి ఒనిక్స్ ఉంది అటువైపు కొంచెం అక్కడక్కడ ఒనిక్స్ పెట్టారు.
Okay,
ఇది కూడా లైట్ వెయిట్లో ఉంది మేడం. ఇది with back చైన్తో 45 గ్రామ్స్ ఉంది.
okay, 45 గ్రామ్స్.
ఇన్ కేస్ మనకి 45 బ్యాక్ చైన్ వద్దు అనుకుంటే కనుక 40 గ్రామ్స్ వస్తుంది.
ఓకే,
సో లైట్ వెయిట్ ఉంది కదా, లెంత్ ఏమైనా తక్కువ ఉంటుంది అంటే కనుక లెంత్ తక్కువ ఉండదు, 26 ప్లస్ ఉంటుంది.
అవును.
విత్ బ్యాక్ చైన్తో 28 ఉంటుంది అనమాట.
Okay, with back chain 28 length అండి. సో చూసారా, ఇక్కడ కూడా మనకి లక్ష్మి, ఇది యాంటిక్ నక్షి టైప్ అన్నమాట డిజైన్. ఇక్కడ కూడా మనకి లక్ష్మీదేవిని ఇచ్చేసారు. లక్ష్మీదేవి ఇక్కడ లోటస్లో ఉంది. అండ్ కింద చూస్తే మనకు పీకాక్ డిజైన్ ఇచ్చేసారనమాట. లక్ష్మీదేవిని పీకాక్ డిజైన్తో హైలైట్ చేశారు. ఫినిషింగ్ వచ్చేసి మనకి ఎమరాల్డ్ బీడ్స్తోనే ఫినిషింగ్ ఇచ్చారు.
Beads,
అండ్ కింద చిన్న చిన్న పర్ల్స్ కూడా ఇచ్చేసారనమాట. సో ఇక్కడ కింద చూసారా, కింద స్టోన్, ఎమరాల్డ్ స్టోన్ వచ్చేసి హైలైట్గా కనిపిస్తుంది మనకి. హారం మొత్తం కూడా Lakshmidevi peacock డిజైన్స్తో ఇచ్చేసారనమాట.
peacocks with. అవును మేడం.
ఇది ఓన్లీ 40 గ్రామ్సే అండి. వితౌట్ బ్యాక్ చైన్ మనకి ఓన్లీ 40 గ్రామ్స్లోనే వస్తుంది. ఒకవేళ బ్యాక్ చైన్ కావాలనుకుంటే 5 గ్రామ్స్ ఎక్స్ట్రా పడుతుంది.
నెక్స్ట్ వన్ మేడం, ఇది చాలా ప్రిషియస్ లుక్ ఉంటుంది మేడం చూడడానికి.
అవును, చాలా హైలైట్ ఉందండి ఇది డిజైన్ అయితే.
లుక్ వైజ్ చాలా అంటే చాలా బాగుంటుంది.
అవును,
సో ఇది కూడా చాలా లైట్ వెయిట్లో ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం, అవును మేడం.
ఇక్కడ స్టోన్స్ వచ్చేసరికి మనకి గ్రాండ్ లుక్ అనేది కనిపిస్తుంది.
సో దీంట్లోని మనకి గాడ్స్ ఏది కూడా మెన్షన్ చేసలేదు. టోటల్ అంతా కూడా సెల్ఫ్ డిజైన్ ఉందన్నమాట.
అవును.
సో దీంట్లో పచ్చి స్టోన్స్, సీజెడ్ స్టోన్స్ ఉన్నాయి, ఎమరాల్డ్స్ ఉన్నాయి, రూబీ ఉంది, అండ్ జర్మన్ బీడ్స్ ఉంది, పర్ల్స్ ఉంది.
అవును.
సో అన్నీ ఉన్నాయి కాబట్టి మనకి మ్యాచింగ్ ఈజీగా మ్యాచింగ్ కూడా అవుతుంది.
యా, అవును.
ఏ శారీ మీదకైనా వేసుకోవచ్చు.
అవును, all in one అనమాట ఇది.
The same, అవును madam. The same time weight కూడా చాలా అంటే చాలా తక్కువలో ఉంది మేడం.
ఓకే,
సో వెయిట్ మనకి 37 గ్రామ్స్లో ఉంది.
ఓన్లీ 37 గ్రామ్స్ అండి.
37 గ్రామ్స్. మనకి ఇక్కడ చైన్ ఒకవేళ కింద ఇంకా లెంత్ కూడా పెంచుకోవాలనుకున్న ఇక్కడ మనకి బ్యాక్ సైడ్ చూసారా, స్ట్రిప్ కూడా చైన్ కొంచెం డిఫరెంట్గా ఉంది.
అవును అవును.
కిందకి లెంత్ కొంచెం ఎక్కువ వేసుకున్నా దానికి కొంచెం ఇదిగా ఏమి ఉండదు, మంచిగా ఉంటుంది.
అవును.
సో లెంత్ కూడా, అవును మేడం, అవును.
ఓన్లీ సింపుల్గా చైన్ కనిపించకుండా ఇది కొంచెం హెవీగా ఇచ్చేసారనమాట.
సో లెంత్ కూడా 28 వస్తుంది విత్ బ్యాక్ చైన్ తోటి.
ఓకే
ఇంకా బ్యాక్ చైన్ వద్దనుకుంటే కనుక మనకి ప్రజెంట్ అయితే 37 ఉంది. బ్యాక్ చైన్ వద్దనుకుంటే కనుక 32 గ్రామ్స్ అట్లా వస్తుంది.
ఓకే. సో మనకి ఇది
32 గ్రామ్స్లో చాలా హెవీగా లుక్ వైజ్ చాలా మంచి డిజైన్ మేడం.
అవును, గాడ్ ఐడల్స్ అవేం కాకుండా మనకి ఓన్లీ డిజైన్ వరకే అనుకుంటే ఇట్లా సీజెడ్స్ పచ్చి ఇవన్నీ వచ్చేసి ఇక్కడ మ్యాంగో లీవ్స్ అనమాట. మ్యాంగో లీవ్స్ ఇచ్చారు. అండ్ మధ్య మధ్యలో ఇక్కడ చూసారా స్టోన్, రూబీ స్టోన్ వచ్చి చుట్టూ సీజెడ్ స్టోన్స్తో ఈ డిజైన్ అనేది చాలా హైలైట్గా కనిపిస్తుంది. దీంట్లో పర్ల్స్, రైస్ పర్ల్స్, బీడ్స్ ఇవన్నిటితో మనకి స్టోన్, రూబీ అన్నీ దీంట్లో కవర్ అయిపోయాయండి. ఇది వచ్చేసి మనకు ఓన్లీ 37 గ్రామ్స్లోనే వస్తుంది. ఇంత లుక్ చూసారా ఎంత హైలైట్గా కనిపిస్తుందో. ఈ లుక్ అనేది చాలా గ్రాండ్ లుక్ కనిపిస్తుంది మనకి. శారీ పై ఇది ఒక్కటి వేసుకుంటే కూడా చాలా గ్రాండ్ లుక్ అనేది వస్తుంది అనమాట.
మనం ఇంతకుముందు చూసాం లక్ష్మీ హారం. ఇదేంటంటే పీకాక్స్ మాట, మొత్తం అంతా కూడా పీకాక్స్ ఉంటాయి.
మొత్తం పీకాక్స్ తెచ్చి. ఓకే.
మిడిల్లో పెండెంట్ వరకు మాత్రం లక్ష్మీదేవి వస్తుంది. దీంట్లో మనం
ఇక్కడ పైన కూడా స్టోన్స్ ఇచ్చారు కదా.
రెగ్యులర్గా అయితే మనకి ఫొటోస్తో ఉంటుంది ఇటువంటి డిజైన్ అనేది. బట్ ఇందులో ఏంటంటే సీజెట్స్తో వచ్చిందన్నమాట. ఇవన్నీ కూడా సీజెట్స్ వస్తాయి అన్నమాట. రూబీ ఎమరాల్డ్స్ ఇవన్నీ కూడా సీజెట్స్ ఇవి.
ఓకే.
ఇది కూడా చాలా లైట్ వెయిట్లో ఉంది మేడం గారు. సో వెయిట్ మనకి ఇది 43 గ్రామ్స్ ఉంది. విత్ బ్యాక్ చైన్ వద్దనుకుంటే కనుక ఒక 6 గ్రామ్స్ అనేది లెస్ అవుతుంది.
43 గ్రామ్స్. ఓకే. సో చూసారా ఇక్కడ లక్ష్మీదేవికి బొట్టు టైప్లో మనకి రూబీ స్టోన్ ఇచ్చారు, హైలైట్ చేశారనమాట.
చాలా డీటెయిల్డ్గా ఉంది డిజైన్ అంతా కూడా, వర్క్మెన్షిప్ అంతా కూడా
అవును, చాలా డీటెయిలింగ్ ఉంది.
కింద కూడా సీజెడ్స్ రూబీస్తో మొత్తం ఇచ్చేసారనమాట డిజైన్. ఫినిషింగ్ వచ్చేసి గోల్డ్ బాల్స్ ఇచ్చారు. ఒకటేమో గోల్డ్ బాల్స్, ఇంకొకటేమో చిన్న పర్ల్స్, రైస్ పర్ల్స్ ఇచ్చేసి సైడ్కి మొత్తం పీకాక్ డిజైన్ ఇచ్చేసారు.
ఈ సైడ్ కూడా మనం చూస్తే కనుక కామన్గా అయితే పెండెంట్ వరకు వస్తాయి.
అవును.
ఇక్కడ మనకి చూస్తే సైడ్ కూడా గోల్డ్ బాల్స్ వచ్చినాయి.
సైడ్స్కి కూడా ఇచ్చేసారు. అవును.
రెగ్యులర్గా మనం చూస్తే కనుక పర్ల్ లేదా ఎమరాల్డ్ బీడ్స్ వస్తాయి హ్యాంగింగ్ అనేది.
అవును. ఇక్కడ గోల్డ్ బాల్స్తో ఇచ్చేసారు మొత్తం.
గోల్డ్ బాల్స్ వచ్చాయి. సో దీని వెయిట్ 43 గ్రామ్స్ ఉంది. వితౌట్ బ్యాక్ చైన్తో మనకి 36 గ్రామ్స్, 37 గ్రామ్స్ వస్తుంది.
43 గ్రామ్స్. ఓకే. ఓకే. మనకు బ్యాక్ చైన్ అవసరం లేదు అనుకున్న వాళ్ళు ఓన్లీ 36 గ్రామ్స్లోనే వస్తుంది. ఒకవేళ బ్యాక్ చైన్ కూడా కావాలి అనుకుంటే 40
36 గ్రామ్స్కి వితౌట్ బ్యాక్ చైన్.
అదే బ్యాక్ చైన్ కావాలనుకుంటే 40 గ్రామ్స్, 43.
43.
ఓకే. ఒకవేళ బ్యాక్ చైన్ కూడా కావాలి అనుకుంటే ఓన్లీ 43 గ్రామ్స్లోనే వస్తుందండి.
ఇది మన ఇండియన్ ట్రెడిషనల్ థీమ్ మేడం.
కాసుల పేరిట.
మనకి ఎప్పటికీ ఎవర్ గ్రీన్ ఇది.
అవును.
సో ప్రతి ఒక్కరింట్లో ఉండాలనే అనుకుంటారు. ఈ కాసుల పేరు అనేది ప్రతి ఒక్కరు కావాలని అనుకుంటారు.
అవును.
సో అటువంటి కాసుల పేరు లైట్ వెయిట్లో నగిషీలోని చాలా డీటెయిల్డ్గా చాలా ఎంపోజింగ్గా ఉంది మేడం ఈ డిజైన్.
ఓకే.
చాలా లైట్ వెయిట్లో ఉంది. మనం చూస్తే కనుక ఒక కామన్గా అయితే కాసుల పేరు అంటే కాసులు వచ్చి దానికి పెండెంట్ వస్తుంది.
అవును.
ఇది అట్లా కాకుండా ఒక లైన్ కాసుల పేరు వచ్చి దానికి అటాచ్డ్గా మ్యాంగో వచ్చి ఇక్కడ పైన చూస్తే కనుక మనకి పికాక్స్ వచ్చి లక్ష్మీదేవి వచ్చి చాలా డీటెయిల్డ్గా చాలా ఎంబోజింగ్గా ఉంది.
అవును. మ్యాంగో డిజైన్కి మ్యాంగో డిజైన్ ఇచ్చారు. అవును. పీకాక్స్ ఇచ్చాయి.
కింద కూడా మనకి బీడ్స్ కూడా హైలైట్ అయింది దీనికి పెండెంట్కి.
అవును.
మిడిల్లోనే ఏదో ఒక లైన్ లాగా రైస్ పర్ల్ వచ్చి దాని కాంబినేషన్ దానికి అటాచ్మెంట్లో బీడ్స్ వచ్చాయి.
అవును.
సో ఈ పోటాస్ ఇవన్నీ కూడా పోటాస్తో ఉంది. ఇది చాలా అంటే చాలా లైట్ వెయిట్లో ఉంది మేడం. ఇంత హెవీ జ్యువెలరీ లైట్ వెయిట్ అంటే జస్ట్ 45 గ్రామ్స్లో ఉంది.
ఓన్లీ 45 గ్రామ్సా?
45 గ్రామ్స్. ఇన్ కేస్ మనకి చైన్ వద్దు రిమూవ్ చేయాలనుకుంటే 6 గ్రామ్స్ వరకు తగ్గుతుంది.
సూపర్ అండి. ఓకే.
39 గ్రామ్స్లో వస్తుంది. 39 గ్రామ్స్లో ఎంత హైలైట్గా చాలా look wise
ఓకే. అవును. హెవీ, ఇంత heavy look, మంచి లుక్ ఉన్న హారం ఓన్లీ 36 గ్రామ్సే అండి, without back chain.
39 grams without back chain.
39, sorry, without back chain only 39 grams.
In case back chain కూడా కావాలంటే కనుక బ్యాక్ చైన్ చూస్తే కనుక మనకి చాలా కంఫర్ట్ ఉంటుంది. రెగ్యులర్గా మనకి రింగ్స్ వస్తూ ఉంటాయి.
అవునవును.
ఇది రింగ్స్ కాదండి, చైన్ చాలా డిఫరెంట్గా ఉంది చూడండి, సాఫ్ట్గా.
అవును. అవునండి. యాహ్! ఇట్లా గీసుకుపోవడము మెడలకనేది ఏం జరగదు.
చైన్ కూడా ఈజీగా ఏం జరగదు.
చాలా సాఫ్ట్ ఉంది.
చైన్ కూడా ఒక 150 గ్రామ్స్ వరకు క్యారీ చేస్తుంది
ఓకే. అంత వెయిట్ క్యారీ చేస్తుంది చైన్.
మేడం.
ఎందుకంటే కొంచెం లావుగా వచ్చేసింది చైన్, సన్నగా కాకుండా.
అవును అవును.
సో, హెవీ డిజైన్స్‌నైనా ఇది క్యారీ చేయగలుగుతుంది.
Just 39 grams without back chain.
Okay.
కాసుల పేరు మేడం. కాసుల పేరులో కొంచెం డిఫరెంట్ మాట.
హ్మ్. అవును.
చూస్తే కనుక మనకి ఎమరాల్డ్ వచ్చి మొత్తం అంతా కూడా దీనికి చాలా హైలైట్ అవుతుంది.
హ్మ్. అవును.
కాసు కూడా లక్ష్మీదేవి ఎంబోజ్ అవుతుంది అన్నమాట ఈ చిట్టి కాసు మీద.
అవును.
సో ఇది మనకి ఫ్లెక్సిబుల్ ఉంటుంది కాబట్టి క్యారీ చేయడం కూడా చాలా ఈజీ మేడం.
ఓకే.
బ్యాగ్లో కూడా మనం బాక్స్లో పెట్టాలని ఏం లేదు, ఫోల్డ్ చేసుకొని నీట్గా పెట్టుకోవచ్చు.
ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవచ్చు. వావ్! హ్మ్.
సో ఇది కూడా లైట్ వెయిట్లో ఉంది మేడం. జస్ట్ 36 గ్రామ్స్లో ఉంది without back chain.
Only 36 grams. Okay.
Length కూడా మంచి లెంత్ వస్తుంది.
అవును.
ఓకే. ఈ డిజైన్ చాలా బాగుందండి, చాలా ఎలిగెంట్ ఉంది లుక్.
ఇంతకుముందు మనం పెండెంట్తో చూసాం.
అవును, ఇది వితౌట్ పెండెంట్.
సో ఇది మనం పెండెంట్తో చూసాం, అది వితౌట్ పెండెంట్లో ఉంది.
అవును,
అది మనం చూస్తే కనుక ఇక్కడ పైన మనకి
ఫ్లవర్స్ డిజైన్.
ఫ్లవర్స్ ఎంత నీట్గా కనిపిస్తున్నాయి చూడండి.
అవును అవును
వర్క్ అంతా కూడా చాలా కాసు మీద ఉన్న లక్ష్మీదేవి చాలా మంచిగా ఎంబోజ్ అవుతుంది.
అవును.
పైన మనం చూస్తే కనుక డిజైన్ కూడా చూడండి, పైన మ్యాంగో మేడం అది.
శంకు టైప్ వచ్చిందా? మ్యాంగో లీవ్సా? ఓకే.
సో మధ్యలో ఉన్న పోటాస్ కావచ్చు, చాలా హైలైట్ అవుతుంది దీనికి.
అవును.
సో ఇది కూడా చాలా లైట్ వెయిట్లో ఉంది మేడం. ఇది 44 గ్రామ్స్ ఉంది.
ఓకే,
వితౌట్ బ్యాక్ చైన్ కావాలంటే కనుక ఒక 6 గ్రామ్స్ వరకు లెస్ అవుతుంది.
6 గ్రామ్.
ఇది కూడా ఒక 38 గ్రామ్స్ అట్లా వస్తుంది.
సో కాసుల పేరు వితౌట్ పెండెంట్ అంటే ఇక్కడ కాసులు చూసారా, కాసుల పైన కూడా లక్ష్మీదేవి మనకు చాలా క్లియర్గా కనిపిస్తుంది. అండ్ పైన మ్యాంగో లీవ్స్తో డిజైన్ వచ్చింది, మధ్యలో రూబీతో హైలైట్ చేశారు దీన్ని. సో ఇక్కడ పైన చూసుకుంటే గ్రీన్ ఎమరాల్డ్ ఇచ్చి దాని పైన కూడా మనకి గోల్డ్తో డిజైన్ వచ్చింది. అండ్ ఇక్కడ చూసారా ఫ్లవర్ డిజైన్ ఎంత క్లియర్గా ఎంత క్యూట్గా కనిపిస్తుందో. ఫ్లవర్స్ వచ్చేసాయి అటు ఇటు ఫ్లవర్స్ వచ్చి పైన మళ్ళీ లక్ష్మీదేవిని ఇచ్చారు. సో ఈ హారం మనకి ఎన్ని గ్రామ్స్ అండి?
44 గ్రామ్స్ ఉంది. ఇన్ కేసు మనకి బ్యాక్ చైన్ అవుతుంది అనుకుంటే 38 గ్రామ్స్ వస్తుంది.
సో ఈ హారం మనకి కేవలం ఇంత గ్రాండ్ లుక్ ఉన్న హారం ఓన్లీ మనకి 44 గ్రామ్స్లోనే వస్తుందండి. ఒకవేళ మనకి బ్యాక్ చైన్ వద్దు అనుకుంటే 38 గ్రామ్స్, 38 గ్రామ్స్లో వస్తుంది.
38. సో హారం ఇట్లాంటి వెయిట్లు అంటే చాలా అరుదుగా దొరుకుతాయి. సో మన కాన్సెప్ట్ ఏంటంటే లైట్ వెయిట్లోని కస్టమర్కి కావాల్సిన ఆర్నమెంట్ ఇవ్వాలనేది మన కాన్సెప్ట్.
అవును.
సో అందుకనే అన్నీ కూడా ఇంత లైట్ వెయిట్లో దొరుకుతాయి కంపల్సరీ.
అవును, బాగుంది. సో మనం గోల్డ్ అనేసరికి ఎవరైనా హెవీగా ఉంటుందేమో అనే ఫీలింగ్ ఒకటి ఉంటుంది. సో ఓన్లీ ముకుందాలో మాత్రమే మనకు లైట్ వెయిట్లో హెవీ లుక్తో మనకు కావాల్సినట్టుగా డిజైన్ వస్తుందండి.
ఇన్ కేసు మనకి ఒకవేళ ఇన్ కేస్ స్టోర్కి మన నియర్ స్టోర్స్ మన దగ్గర 7 స్టోర్స్ ఉన్నాయండి ప్రజెంట్ ఇప్పుడు మనకి.
అవును అవును.
కేపీహెచ్బి, సోమాజిగూడ, కొత్తపేట, సుచిత్ర, చందానగర్, హన్మకొండ, ఖమ్మంలో. సో మీరు స్టోర్ విజిట్ చేసినా పర్లేదు, లేదంటే కనుక మన నెంబరు స్క్రీన్ మీద ఉంటుంది కదా మేడం.
అవును ఉంటుంది.
సో ఆ నెంబర్కి కాల్ చేసి మన స్టాఫ్తో అప్రోచ్ అయితే వాళ్ళు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీ కూడా ఉంది.
ఓ, ఆన్లైన్ డెలివరీ కూడా ఉందా అండి?
ఆన్లైన్ డెలివరీ ఉంది, ఫ్రీ డెలివరీ ఉంది.
ఓకే ఓకే.
అక్రాస్ ఇండియాలో ఫ్రీ డెలివరీ ఉంది.
సో మీరు ఒకవేళ స్టోర్కి రాలేము అని అనుకుంటే మీ 7 స్టోర్స్లో ఉన్న ఏ స్టోర్కైనా మీరు కాల్ చేసి మీకు నచ్చిన డిజైన్ సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళు మీకు హోమ్ డెలివరీ కూడా చేస్తారండి.
స్క్రీన్ షాట్ తీసుకొని ఒకవేళ పిక్చర్ పెట్టి డీటెయిల్స్ అడిగినా చెప్తారు మేడం.
ఓకే, ఆన్లైన్ పర్చేస్ కూడా చేసుకోవచ్చు. మీరు ఈ ఫెసిలిటీని కూడా యూజ్ చేసుకోవచ్చండి.
అండ్ మన దగ్గర స్కీమ్స్ కూడా ఉన్నాయి మేడం. 3 టైప్స్ ఆఫ్ స్కీమ్స్ ఉన్నాయి.
ఓకే.
సో ఫస్ట్ ప్లాన్ వచ్చేసరికి అక్షయధన అక్షయధనం, అక్షయ తూకమా? ఓకే. మాకు 3 టైప్స్ ఆఫ్ స్కీమ్స్ ఉన్నాయి మేడం.
ఓకే.
అక్షయధనం, అక్షయ తూకం, అక్షయ పాత్ర.
ఓకే. అక్షయ ధనం, అక్షయ తూకం, అక్షయ పాత్ర.
అక్షయ పాత్ర.
ఓకే.
అక్షయ ధనం ఏంటంటే మేడం 11 మంత్స్ స్కీమ్ ఇది.
Sorry, 11 months scheme.
11 months scheme. 11 months.
Okay.
So ఈ 11 మంత్స్ కూడా మనం సమ్ అమౌంట్ ఫిక్స్ అయ్యి ఫస్ట్ మంత్లో నుంచి ఏదైతే కడతామో ఆ అమౌంట్ 11 మంత్స్ పేమెంట్ చేయాల్సి వస్తుంది. సో ఎగ్జాంపుల్ ఒక 30,000 పేమెంట్ అనుకున్నారు, 30,000 కడుతున్నారు, 11 మంత్స్కి 3,30,000 అవుతుంది.
అవును.
మీరు మన దగ్గర 11 మంత్స్ కట్టినందుకు గాను ఫస్ట్ బెనిఫిట్ కింద మనం ఒక 30,000 యాడ్ చేస్తాం. అంటే మీరు ఎంత కడితే అంత 1 మంత్ ఎక్స్ట్రా యాడ్ చేస్తాం ఫస్ట్ బెనిఫిట్ కింద.
అంటే ఒక 1 మంత్ ఎక్స్ట్రా యాడ్ చేస్తారు. ఓకే. ఓకే.
అంటే 3,60,000 అవుతుంది. ఆ 3,60,000 వరకు ఏదైనా పర్చేజ్ చేస్తే no making, no wastage.
అవును.
So 2 benefits ఉంటాయి.
oh super.
And Second scheme అక్షయ తూకం.
okay.
అక్షయ తూకం ఇదేంటంటే గోల్డ్ అక్యుములేషన్ స్కీమ్.
అక్షయ తూకం.
సో మీరు ఎవ్రీ మంత్ పేమెంట్ చేస్తారు, 11 మంత్స్ స్కీమ్ ఇది కూడా.
అవును. ఓకే.
సో మీరు పేమెంట్ చేస్తున్న డే ఏ రేట్ ఉంటుందో ఆ రేట్ ప్రకారం గోల్డ్ అనేది బ్లాక్ అవుతుంది మీ పేరు మీద. సో 11 మంత్స్ కూడా ఏ రోజులో కడుతున్నారో ఆ రోజు రేటు ప్రకారం గోల్డ్ అనేది బ్లాక్ అవుతుంది.
అంటే ఫిక్స్డ్ అమౌంట్ ఉంటుందా అండి మంత్లీ?
11 మంత్స్ తర్వాత మంత్లీ మనం ఏదైతే ఫస్ట్ అనుకున్నాం
ఒక 5,000 అనుకున్నాం అనుకోండి. సో ఈ రోజుకి 5,000 ఎన్ని గ్రామ్స్ వస్తుందో అన్ని గ్రామ్స్ ఫిక్స్ అయిపోతుంటుంది.
ఫిక్స్ అయిపోతుంది, పక్కన ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ మంత్ మీరు 5,000 కట్టారు, ఆ రోజున్న రేటు ప్రకారం మీకు ఎన్ని గ్రామ్స్ మీ పేరు మీద డిపాజిట్ అవుతుంది.
ఓకే. తగ్గొచ్చు, పెరగొచ్చు. సో మీకు 5,000కి ఎంత ఉంటే అంత గోల్డ్ మన పేరు. ఓకే.
అలా 11 మంత్స్కి సమ్ వెయిట్ అవుతుంది కదా, ఆ వెయిట్కి ఏదైనా ఆర్నమెంట్ తీసుకోవచ్చు, no making no wastage.
Okay. So దీంట్లో 1 మంత్ యాడ్ చేసేది ఏం లేదా మీరు?
లేదు దీంట్లో ఎందుకు లేదని అంటే గోల్డ్ రేటు బ్లాక్ అవుతుంది కదా మనం.
అవునవును.
సో ఇందులో కూడా 2 బెనిఫిట్స్ ఉన్నాయి. ఎట్లా అంటే గోల్డ్ రేట్ బ్లాక్ అవుతుంది కస్టమర్కి, అది బెనిఫిట్ ఒకటి.
అవును.
లాస్ట్లో మళ్ళీ ఐటమ్ తీసుకున్నప్పుడు no making no wastage.
Okay.
And next last scheme వచ్చేసరికి కొంచెం డిఫరెంట్ మేడం. ఇది జస్ట్ 6 మంత్స్ స్కీము.
ఓకే.
అండ్ 180 డేస్లో ఈ స్కీమ్ కంప్లీట్ అవుతుంది. అక్షయ పాత్ర. ఇది మీరు ఏదైనా ఓల్డ్ గోల్డ్ ఏదైనా మీ దగ్గర ఉన్న పాత బంగారం కానీ, లేదా మీ లాకర్లో మీరు యూజ్ చేయరు, లేదా మార్చుకోవాలనుకున్న బంగారం కానీ మన దగ్గర తీసుకొచ్చి డిపాజిట్ చేయాల్సి వస్తుంది. సో ఆ బంగారం డిపాజిట్ చేసి ఆఫ్టర్ 180 డేస్ తర్వాత వచ్చి ఏదైనా న్యూ ఆర్నమెంట్ తీసుకోవచ్చు. దానికి నో మేకింగ్ నో వేస్టేజ్.
అంటే అప్పుడే తీసుకురాదా అండి? ఎందుకు 180 డేస్ తర్వాతనే?
180 డేస్ తర్వాత అంటే కామన్గా అయితే 11 మంత్స్ స్కీమ్ ఉంటుంది. మీరు అదే అమౌంట్ మీరు ఎగ్జాంపుల్కి ఒక 5 lakhs ornament తీసుకోవాలనుకున్నారు. 5 lakhs worth ornament తీసుకుంటే ఈజీగా ఎట్లా లేదన్నా మన హారం తీసుకుంటే 12% వేస్టేజ్ పడుతుంది. 12% అంటే ఈజీలీ ఒక ఎగ్జాంపుల్గా ఒక 60,000 అనుకున్నాం. ఆ 60,000 మనకు కలిసి రావాలంటే ఆ 5 lakhs amount లేదా ఆ 5 lakhs worth gold, old gold మీ దగ్గర మీ ఫ్లెక్సిబిలిటీని బట్టి అది మన దగ్గర డిపాజిట్ చేసి ఆఫ్టర్ 180 డేస్ తర్వాత తీసుకుంటే benefit no making no wastage. ఆ 60,000 అనేది మీకు కలిసి వస్తుంది.
సో ఇప్పుడు మనం ఒకవేళ ఓల్డ్ గోల్డ్ ఒక 10 గ్రామ్స్ మేము డిపాజిట్ చేసామనుకోండి, 180 డేస్ తర్వాత 10 గ్రామ్స్ వర్త్ మేము ఏదైనా తీసుకోవచ్చా?
అవును. తీసుకోవచ్చు. No making, no wastage.
So gold రేట్తో సంబంధం లేదు ఇంకా దీనికి.
ఇంకా రేటుతో సంబంధం లేదు. బిఫోర్ 6 మంత్స్ ఉన్న రేట్ ఇస్తారు.
సో దాంట్లో మళ్ళీ మీరు తరుగు అవన్నీ తీసేస్తారా?
ఆబ్వియస్లీ తరుగు అంటే మీకు మీ 10 గ్రామ్స్కి ఫుల్ అమౌంట్ మేము చెప్తాం. సో మీకు ఒక బాండ్ టైప్ ఇస్తాం మేము, ఇన్వాయిస్ ఇస్తాం.
సో ఈ రోజు 10 గ్రామ్స్కి ఎంతైతే అమౌంట్ ఉందో నెక్స్ట్ 180 డేస్ తర్వాత మళ్ళీ అదే 10 గ్రామ్స్ వర్త్ ఇస్తారా మాకు?
అదే 10 గ్రామ్స్ వరకు ఇస్తారు. రేట్తో సంబంధం లేదు.
రేట్తో సంబంధం లేదు ఇంకా.
మీకు రేట్ ఫిక్స్ అయిపోయినట్టే. Before 6 months rate fix అయిపోయినట్టే.
okay, సూపర్ అండి స్కీమ్.
ఇన్ కేస్ మీకు అట్లా కాదు, నాకు ఆ రేటు ఫ్యూచర్లో రేటు తగ్గుతుంది అనే కాన్ఫిడెన్స్ మీకు ఉంటే, ఒకవేళ ఇన్ కేస్ ఫ్యూచర్ రేటు కావాలి నాకు ఇప్పుడు రేట్ వద్దనుకుంటే మీకు అట్లా కూడా బాండ్ ఇస్తారు.
ఓకే కిరణ్ గారు, నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపించబోతున్నారు?
So chokers madam.
Okay, so ఇప్పటి వరకు హారాలు అయిపోయాయి, ఇప్పుడు లైట్ వెయిట్లో చౌకర్స్.
అవును మేడం.
ఓకే, సో చేద్దాం.
సో ఇది నక్షి వర్క్లో వచ్చింది మేడం.
ఓకే.
దీంట్లో ఎటువంటి ఐడియా లేదు. సో ఇది ఎవరైనా సరే ట్రై చేయొచ్చు. అంటే కొంతమంది ఐడియల్స్ ఉంటే కొంచెం ఇబ్బంది పడతారు కదా, సో అట్లా ఏం లేదన్నమాట.
అవును.
ఇది ఎవరైనా ట్రై చేయొచ్చు. ఇది చూస్తే కనుక మనకి పికాక్స్ తోటి వచ్చింది.
ఓకే.
ఇవన్నీ పికాక్స్ మేడం. ఇవన్నీ కూడా పైన కూడా మనకి పికాక్స్ స్టైల్ డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో ఉన్నాయి పికాక్స్ అనేవి.
అవును.
మిడిల్లో ఒక సెల్ఫ్ డిజైన్ వచ్చింది ఒకటి.
ఓకే.
సో ఇది మనకి పికాక్ అని అంటారా?
సో మిడిల్లో కూడా పీకాకే వచ్చింది కదండి. అవును.
ఓకే మేడం. అవును, పికాక్ కొంచెం డిఫరెంట్గా ఉంది అది. సో మనకి పచ్చి స్టోన్స్లో వచ్చింది, ruby emeralds and German beads madam ఇవి. మన రైస్ పర్ల్ హ్యాంగింగ్ కాంబినేషన్లో ఇది జస్ట్ మనకి 35 గ్రామ్స్ ఉంది.
ఓకే.
In Case back chain వద్దనుకుంటే కనుక 30 గ్రామ్స్లో వస్తుంది.
okay. ఓకే. సో మనకి లైట్ వెయిట్లో తక్కువ గ్రామ్స్, సారీ చౌకర్లో తక్కువ వెయిట్లో కావాలి అనుకుంటే మాత్రం ఇది మనం సెలెక్ట్ చేసుకోవచ్చు.
3 తులాస్లోనే
సో ఐడల్స్ ఏం లేకుండా ఓన్లీ పీకాక్ డిజైన్ వచ్చింది. సో మధ్యలో చూసారా పీకాక్ డిజైన్ ఇచ్చి, సో చుట్టూ కూడా మొత్తం పీకాక్ డిజైన్సే అండి. పైన కింద అన్నీ ఓకే. ఇక్కడ మధ్య మధ్యలో కొంచెం చిన్న చిన్నగా శంకు డిజైన్స్ ఇచ్చారు. మిగతావన్నీ మనకి పీకాక్ డిజైన్స్తో హైలైట్ చేశారు. అండ్ కింద ఇవేంటండి German beads, German beads and rice పర్ల్స్తో Highlight చేశారు.
German beads with rice pearl combination. 3 తులాస్లోనే heavy look choker.
అవునండి, ఇంత Heavy look choker మనకి only 30 grams?
Without back chain 30 grams, with back chain 35 grams.
Okay. మనకి బ్యాక్ చైన్ కావాలనుకుంటే 35 గ్రామ్స్లో వస్తుంది. లేదు బ్యాక్ చైన్ వద్దు, ఓన్లీ చౌకర్ సెట్ సరిపోతుంది మాకు అనుకుంటే మాత్రం ఓన్లీ 30 గ్రామ్స్లోనే హెవీ లుక్ చౌకర్ అండి.
And next one madam, ఇది కొంచెం different madam combination.
Okay.
So దీంట్లో మనం లక్ష్మీదేవి మొత్తం అంతా కూడా లక్ష్మీదేవిని చూడొచ్చు. చాలా ఎంబోజింగ్ అయ్యి చాలా డీటెయిల్డ్గా ఉంది.
అవును.
అట్ the same time దీంట్లో పోటస్ వచ్చినాయి అండ్ జర్మన్ బీడ్స్ వచ్చాయి.
అవును.
రైస్ పర్ల్ కాంబినేషన్లో ఉంది hanging. At the same time మనకి కోరల్లో ఉంది చూడసారి, ఇక్కడ కోలార్స్ వచ్చినాయి.
అవును. అవును.
ఈ కోరల్స్ వల్ల మంచి హైలైట్ ఉంటుంది లుక్ వైజ్ కానీ.
మధ్య మధ్యలో కోరల్స్తో హైలైట్ చేశారండి. అవును. అవును.
సో ఇది కూడా చాలా అంటే చాలా తక్కువ వెయిట్లో ఉంది మేడం. ఇది జస్ట్ 29 గ్రామ్స్లో ఉంది విత్ బ్యాక్ చైన్తో.
ఓకే.
ఇన్ కేస్ బ్యాక్ చైన్ వద్దనుకుంటే కనుక ఈ బ్యాక్ చైన్ 6 గ్రామ్స్ వరకు తగ్గుతుంది. సో దగ్గర దగ్గర మనకి
23 గ్రామ్స్ వస్తుంది.
23 గ్రామ్స్లో మంచి చౌకర్, చాలా మంచిగా ఉంది, హైలైట్ ఉంది.
అవునవును. సో 2 లైన్స్లో ఇచ్చారనమాట లక్ష్మీదేవి ఐడల్స్ని. మొత్తం ఇది చౌకర్ అంతా లక్ష్మీదేవి హైలైట్ చేశారండి. మధ్యలో కూడా కోరల్ బీడ్స్ వచ్చేసాయి మనకి. అండ్ కింద జర్మన్ బీడ్స్తో హైలైట్ చేశారు ఈ చౌకర్ని. ఇది కేవలం 26 గ్రామ్సే అండి, వితౌట్ బ్యాక్ చైన్.
29 గ్రామ్స్ ఉంది.
విత్ బ్యాక్ చైన్ కూడా కావాలి అనుకుంటే 6 గ్రామ్స్ ఎక్స్ట్రా పడుతుంది, 29 గ్రామ్స్.
అండ్ నెక్స్ట్ వన్, ఇది మనకి నగిషి వర్క్లో ఉంది, కానీ పాలిష్ కొంచెం డిఫరెంట్ అన్నమాట.
ఓకే.
నగిషి అంటే మ్యాక్సిమం మనం యాంటిక్లోనే చూస్తాం, అంటే బ్లాక్ కలర్ పాలిష్ వచ్చి చూస్తాం.
అవును. అవునవును.
ఇది కొంచెం లైట్ పాలిష్ అన్నమాట. అంటే మనకి డిజైన్ క్లియర్గా కనిపించడానికి పాలిష్ వస్తుంది, కానీ లైట్గా ఉంటుంది అన్నమాట.
అవును. సో ఇది మొత్తం గోల్డ్తోనే ఇచ్చేసారు, పర్ల్స్ బీడ్స్ ఏం లేకుండా.
గోల్డ్తో వచ్చింది, తక్కువ, చాలా అంటే తక్కువ గోల్డ్ బాల్స్ వచ్చాయి.
కింద కూడా మొత్తం మనకి గోల్డ్ బాల్స్ వచ్చేసాయి.
సో అంతా కూడా లక్ష్మీదేవితో ఉంది.
సో మధ్య మధ్యలో ఓన్లీ చిన్న రూబీ స్టోన్స్, సీజర్ స్టోన్స్ ఇచ్చారు అంతే.
అవును మేడం, అవునండి.
ఓన్లీ మొత్తం గోల్డ్. మనకు బీడ్స్ వద్దు అనుకునే వాళ్ళు ఈ చౌకర్ని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు.
సో ఇది కూడా చాలా లైట్ వెయిట్లో ఉంది మేడం, 31 గ్రామ్లో ఉంది. ఇన్ కేస్ బ్యాక్ చైన్ వద్దనుకుంటే కనుక ఒక 4.5 గ్రామ్ తగ్గుతుంది ఈజీగా.
ఓకే, 31 గ్రామ్స్ అండి ఈ చౌకర్.
నెక్స్ట్ వన్, ఇది కూడా ఇది చాలా ఎంబోజ్ అవుతూ దీంట్లో మనం లక్ష్మీదేవిని చూడొచ్చు, పికాక్ చూడొచ్చు. పికాక్ స్టైల్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది, హెవీ హెవీ లుక్ ఉంది.
అవును అవును, కొంచెం హెవీగా ఇచ్చారు మనకి పీకాక్స్.
ఎంబోజింగ్ అయింది, బాగా ఎక్కువ ఎంబోజ్ అయింది.
అవును, పీకాక్ ఎంబోజ్ అయింది బాగా.
మనం ఎస్పెషల్లీ అట్రాక్ట్ అయిందంటే ఈ మిడిల్లో ఉన్నటువంటి ఓనిక్స్ ఉన్నాయి కదా మేడం, ఈ గ్రీన్ కలర్ ఓనిక్స్ ఇవి, వాటి వల్ల కూడా లుక్ హైలైట్ అయింది.
అవునవును అవును. అవును.
The same time మీరు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ చూస్తే పికాక్ స్టైల్ చూసారు ఎంత క్లియర్గా కనిపిస్తుందో పికాక్ ఫేస్ కానీ, మిడిల్లో లక్ష్మీదేవి వచ్చి లక్ష్మీదేవి సింహాసనం చాలా హైలైట్ ఉంది.
అవును అవును. అవును.
దీంట్లో కూడా మనకి చూస్తే కనుక జర్మన్ బీడ్స్ వచ్చాయి, విత్ రైస్ పర్ల్ హ్యాంగింగ్ తోటి జర్మన్ బీడ్స్ హ్యాంగ్ అవుతున్నాయి.
ఓకే.
సో అక్కడక్కడ మనం చూస్తే పోటస్ వచ్చాయి.
ఓకే.
దీని వెయిట్ మనకి 36.8 గ్రామ్స్, జస్ట్ 36.8 గ్రామ్స్లో ఉంది. బట్ లుక్ వైజ్ చూడడానికి 50 గ్రామ్స్ లుక్ ఉంది.
అవునండి, చాలా హెవీ లుక్ ఉంది.
ఇన్ కేస్ మనకి బ్యాక్ చైన్ వద్దంటే కూడా అవునవును 3 తులాసులు వస్తుంది బ్యాక్ చైన్ వద్దనుకుంటే కనుక.
బట్ వెయిట్ మాత్రం చాలా తక్కువ ఉంది. ఓకే.
సో చూసారు కదండి, స్క్రీన్ షాట్ తీసుకోమని చెప్పండి.
తీసుకుంటున్నాను. సో చూసారా, ఇక్కడ మనకి నెమలి అనేటివి చాలా బాగా పీకాక్ డిజైన్ అనేది హైలైట్ అయింది. లక్ష్మీదేవి కొంచెం చిన్నగా వచ్చి కింద కూడా సింహాసనం టైప్లో పీకాక్ డిజైన్ ఇచ్చేసారు. సో ఇక్కడ శంకు టైప్లో ఇచ్చేసి మనకి ఫినిషింగ్ అనేది జర్మన్ బీడ్స్ అండ్ రైస్ పర్ల్స్తో ఇచ్చేసారనమాట. ఇది మనకు కేవలం 30 గ్రామ్స్లోనే వస్తుందండి ఈ చౌకర్.
సో చూసారు కదండి, స్క్రీన్ షాట్ తీసుకోమని. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని ఆన్లైన్లో పర్చేస్ చేయండి. మన డిస్క్రిప్షన్లోనే ఇక్కడ నెంబర్ ఉంటుంది, అది చెప్పండి.
సో చూసారు కదా వ్యూయర్స్, మీకు వీటిలో కనుక ఏదైనా డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని కింద నెంబర్కి పంపిస్తే మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ వీళ్ళు మీకు హోమ్ డెలివరీ కూడా చేస్తారు. సో చూసారు కదా వ్యూయర్స్, మన ముకుంద జ్యువెలర్స్లో 3 స్కీమ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అక్షయధనం, అక్షయ తూకం అండ్ అక్షయ పాత్ర. సో మీరు అక్షయధనం అనే స్కీమ్ ఎంచుకోవాలనుకుంటే మంత్లీ ఒక అమౌంట్ అనేది పే చేసి 11 మంత్స్ వరకు పే చేస్తే వీళ్ళు ఇంకొక ఎక్స్ట్రా మంత్ యాడ్ చేసి మనకి మీరు ఎంతైతే అమౌంట్ పే చేశారో ఆ అమౌంట్ వర్త్ గోల్డ్ అనేది మనం చూస్ చేసుకోవచ్చు ఇక్కడ. సో ఇంకొక స్కీమ్ వచ్చేసి అక్షయ తూకం. ఈ స్కీమ్లో మీరు గోల్డ్ వైజ్గా మీరు దీంట్లో డిపాజిట్ చేయాలన్నమాట. సో ఈ మంత్ ఒక ఫిక్స్డ్ అమౌంట్ ఒక 5,000 వర్త్ గోల్డ్ మీరు బ్లాక్ చేసుకోవచ్చు ఇక్కడ. సో ఎవ్రీ మంత్ మీరు 11 మంత్స్ వరకు 5,000 వర్త్ గోల్డ్ లాక్ చేసుకోవచ్చు. బట్ ఇది బేస్డ్ ఆన్ ఆ రోజు ఎంత గోల్డ్ ప్రైస్ ఉంటుందో ఆ ప్రైస్ అనేది మనకి వర్తిస్తుంది అనమాట. ఆ వర్త్ 5,000కి ఎంతైతే గ్రామ్స్ గోల్డ్ వస్తుందో అది మనకి లాక్ అయిపోతుంటుంది.
డిపాజిట్ అవుతుంది.
సో 11 మంత్స్ తర్వాత మనకి టోటల్ గోల్డ్ ఎంత అయితే ఉంటుందో దానికి వర్త్ మనం జ్యువెలరీ తీసుకోవచ్చు. సో దీనికి కూడా మనకి no making no wastage charges అనేవి అప్లికేబుల్ అవుతాయి. ఇంకొకటి అక్షయ పాత్ర లాస్ట్ స్కీమ్ వచ్చేసి. సో ఈ స్కీమ్ అయితే చాలా బెనిఫిట్ అండి. పర్సనల్లీ ఇది నాకు చాలా నచ్చింది. సో మీ దగ్గర కనుక ఏదైనా పాత గోల్డ్ అనేది ఉంటే మీరు అది ఇక్కడ డిపాజిట్ చేసుకోవచ్చు. 180 డేస్ తర్వాత అంటే లైక్ ఆల్మోస్ట్ 6 మంత్స్ తర్వాత మనకి ఎంతైతే వర్త్ మనం ఇక్కడ డిపాజిట్ చేసామో అంత వర్త్ మనకి ఇంకొక జ్యువెలరీ అనేది తీసుకోవచ్చు అనమాట. సో దీనికి కూడా no making no wastage.
No making, no waste.
So ఇక్కడ కూడా మనకి no making no wastage charges అనేవి అప్లికేబుల్ అవుతాయి.
Before 6 months rate కూడా.
సో ఇప్పుడు 6 మంత్స్కి గోల్డ్ రేట్ ఏదైతే ఉందో తర్వాత నెక్స్ట్ 6 మంత్స్ తర్వాత కూడా అది ఒకవేళ గోల్డ్ రేట్ పెరిగినా కూడా మనకు అది అప్లికేబుల్ అవ్వదన్నమాట. మేడం ఎక్కడి నుండి వస్తున్నారు?
హాయ్. మాది కొడంగల్.
కొడంగల్. ఓకే, ముకుంద జ్యువెలర్స్లో ఎలా ఉంది షాపింగ్ ఎక్స్పీరియన్స్?
బావుందండి. అంటే తక్కువ వెయిటేజ్‌లో చాలా బావున్నాయి ఆర్నమెంట్స్ అన్నీ. మేము రెగ్యులర్‌గా వస్తుంటాం.
ఓకే, రెగ్యులర్గా వస్తారా? ఇది ఎన్నో టైం మీరు రావడం?
మేము 6, 7 టైమ్స్ వచ్చామండి.
6-7 టైమ్స్ నుండి ఇక్కడే పర్చేస్ చేస్తున్నారు.
అవును.
సో అంటే బయట వేరే షాప్స్తో కంపేర్ చేస్తే mukunda jewellers మీకు ఎలా అనిపించింది?
ఇక్కడ వేస్టేజ్ తక్కువ ఉంది.
అవును.
పర్లేదు. లైట్ వెయిట్ ఐటెమ్స్ చాలా.
ఓకే, సో అక్షయ తృతీయ స్పెషల్గా మీరు షాపింగ్కి వచ్చారా? సో స్పెషల్ ఆఫర్ మీకు అప్లికేబుల్ అయిందా?
అవునండి.
ఎలా ఉంది ఆఫర్, నచ్చిందా మీకు?
అవుతుంది. బావుంది. నచ్చిందండి.
ఎక్కడ నుండి వస్తున్నారు?
BN Reddy.
BN Reddy Nagar.
Okay, ఎలా ఉంది షాపింగ్ ఎక్స్పీరియన్స్ మన ముకుంద జ్యువెలర్స్లో?
చాలా గుడ్.
కొంచెం గట్టిగా చెప్పరా?
యాహ్! హ్యాపీ అండి.
హ్యాపీగా ఉందా? సో ఏంటి మీకు ఎలా డిఫరెన్స్ బయట వేరే షాప్స్కి ఇక్కడ షాప్స్కి మీకు డిఫరెన్స్ ఏం కనిపిస్తుంది? అండ్ ఇక్కడ
కలెక్షన్స్ ఎక్కువున్నాయి compared to other shops.
Okay,
We are satisfied. అందుకే మళ్ళీ మళ్ళీ వచ్చి ఇక్కడే పర్చేస్ చేస్తున్నాం.
సో ఇది ఎన్నో టైం అండి మీరు రావడం?
ఇది ఒక sixth time.
6th time నుండి మీరు ఇక్కడే పర్చేస్ చేస్తున్నారా?
Yeah! Yeah!
సో అంతా మీకు బాగా నచ్చింది కాబట్టి ఇక్కడ చేస్తున్నారు.
Yes.
So ఇక్కడ మనకి VA only 2 to 12% మాత్రమే ఉంది. సో బయట షాప్స్తో కంపేర్ చేస్తే ఇది మీకు బెటర్ అనిపిస్తుందా, ఎలా అనిపిస్తుంది అసలు?
యా! బెటర్ అనిపిస్తుందండి.
And stone price
service ఎలా ఉందండి ఇక్కడ మీకు?
సర్వీస్ చాలా బాగుంది.
నచ్చిందా?
ఎస్.
సర్వీస్ అంతా ఓకేనా madam?
Yeah! Service okay అండి.
Okay. And models?
Models కూడా బెటర్‌గా ఉన్నాయి compare to others.
Okay. And stone కూడా ఎక్స్చేంజ్ వాల్యూ కూడా మీకు.
యాహ్! బయట అక్కడ స్టోన్స్ ఎక్స్‌చేంజ్ చేస్తే మనకి ఆ వాల్యూ ఇవ్వరు. బట్ here అన్నిటికి ఎక్స్‌చేంజ్ చేసినా కూడా వాల్యూ ఉంది. యాహ్!
సో అక్షయ తృతీయ స్పెషల్ ఆఫర్ పెట్టారు, అది మీకు ఎలా యూజ్ అయిందంటారు?
యూజ్.
ఇదిగో తీసుకున్నాను.
<laughs>
<laughs> సో మీకు ఇంత ఈ రేట్లో, ఇంత వెయిట్లో మీకు సిల్వర్ ఫ్రీ వచ్చిందా?
ఆ! వచ్చిందండి.
తీసుకున్నాను.
ఈ వెయిట్‌లో సిల్వర్ ఫ్రీ వచ్చేసింది.
ఓకే. సో కిరణ్ గారు, ఇప్పుడైతే అక్షయ తృతీయ ఉంది మనకి.
మేడం.
సో మీ స్టోర్ చూస్తుంటే కూడా కస్టమర్స్తో కిక్కిరిసిపోయింది.
అవును మేడం. అవును మేడం.
ఏంటి ఆఫర్? ఇంతమంది జనాలు రావడానికి మీరు ఏ ఆఫర్ పెట్టారు అసలు?
యాక్చువల్లీ మన దగ్గర ఉన్నదే 2-12%.
అవును.
ఏ వర్క్ అయినా సరే 2-12% అంటే చాలా అంటే చాలా తక్కువ ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్‌లో.
అవును.
సో, మళ్ళీ ఆ 2-12%లో అక్షయ తృతీయ స్పెషల్‌గా మీరు ఏదైనా పర్చేజ్ చేస్తుంటే గోల్డ్ ఎంత వెయిట్ ఉంటుందో అంత వెయిట్‌కి సిల్వర్ అనేది ఫ్రీ వస్తది.
ఓకే.
అంటే మీకు ఒక 50 గ్రామ్స్ గోల్డ్ పర్చేజ్ చేస్తున్నారనుకోండి.
మనం ఎంత గోల్డ్ కొంటే అంత సిల్వర్.
ఒక సిల్వర్ 50 గ్రామ్స్ అనేది మనం ఇస్తాం.
సిల్వర్ రేటు కూడా ఏం తక్కువ లేదు కదండి ఇప్పుడు.
అవును మేడం.
అవును.
అవును. చాలా ఎక్కువుంది.
సో మీది మంచి ఆఫర్, మీకు మా వ్యూయర్స్ కోసం అయితే చాలా మంచి ఆఫరు. సో చూసారు కదా వ్యూయర్స్, మన ముకుంద జ్యువెలర్స్ స్టోర్స్లో మీరు అక్షయ తృతీయ స్పెషల్ ఆఫరు, ఎంత గోల్డ్ కొంటే అంత సిల్వర్ అనేది మీకు ఫ్రీ.
సో, ఇది ఏప్రిల్ 29th నుంచి స్టార్ట్ అయింది. ఏప్రిల్ 29th నుంచి మే 4th వరకు.
ఓకే. ఏప్రిల్ 29th Akshaya Tritiya అంటే ఈరోజు ఏప్రిల్ 30 రోజు. సో 29th ఒక రోజు ముందుగానే స్టార్ట్ చేసి 4 డేస్ తర్వాత అంటే మే 4th వరకు ఈ ఆఫర్ అనేది వ్యాలిడ్ ఉంది.
6 days.
మీరు వెంటనే,
6 డేస్ అక్షయ తృతీయ ఫెస్టివల్‌ని ఎంజాయ్ చేయొచ్చు.
అవును, ఒక్కరోజే కాదు 6 డేస్ మన ముకుంద జ్యువెలర్స్లో మీరు ఫెస్టివల్ని సంబరాలు చేసుకోవచ్చు. సో ఈ 6 డేస్లో మీరు వెంటనే ముకుంద జ్యువెలర్స్ స్టోర్స్ని విజిట్ చేయండి, ఈ ఆఫర్ని మీరు సొంతం చేసుకోండి. సో ఈ స్కీమ్ అయితే చాలా బెనిఫిట్ అండి. మీరు వెంటనే ముకుంద జ్యువెలర్స్ని విజిట్ చేయండి, ఈ స్కీమ్స్ని మీరు సొంతం చేసుకోండి.
లేదా స్క్రీన్ మీద ఉన్న మన ఆన్‌లైన్ నంబర్‌కి కాల్ చేసి పర్చేస్ చేయండి.
స్టోర్కి రావడం వీలవ్వట్లేదు అంటే స్క్రీన్ మీద మనకి ముకుంద జ్యువెలర్స్ అన్ని స్టోర్స్వి కాంటాక్ట్ నెంబర్స్ అయితే ఉంటాయి. వాళ్ళకి కాంటాక్ట్ చేసి మనం ఏ స్కీమ్ కావాలనుకుంటే అది మనం లాక్ చేసుకోవచ్చు.